మహబూబాబాద్ జిల్లా డోర్నాకల్ మండలం గుర్రాలకుంట గ్రామ శివారులో టేకుల తండా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మొదటి విడత 1,00,000 రూపాయలు విడుదల చేశారు. పునాది వరకు పూర్తి చేసుకున్న వారందరికీ ఖాతాలో తెలంగాణ ప్రభుత్వం జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి డాక్టర్ రామచంద్ర నాయక్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఇందిరమ్మ ఇళ్లు లబ్ధిదారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి ఆ రోజు ఎన్నికల్లో పేద ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అని ప్రభుత్వ whip Dornakal MLA doctor Ramachandra Naik వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
జై కాంగ్రెస్! వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ రామచంద్ర నాయక్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ నాయక్ గారి నాయకత్వం. ఓడి దేక్, ఓడి దేక్, ఓడి పక్క జాస్తో జౌన్ హాత్ అడ్డం అవ్వాలి.
हमारे एक लेखा करला हमार दी भाग हाला भाई।
సగరు రేగడ సగరు సగరు ఓడి దేకను సగరు. లో ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చడం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఇందిరమ్మ ఇల్లు ఏదైతే గతంలో ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండో ఈరోజు వాటిని అమలు చేసే భాగంగా గౌరవ డాక్టర్ ఎమ్మెల్యే గారు మరియు ప్రభుత్వ విప్ మరియు డిప్యూటీ స్పీకర్ గారు అయినటువంటి డాక్టర్ రామచంద్ర నాయక్ గారి ఆదేశాన్ని ప్రకారంగా వారి కృషితో ఈ గుర్రాలకుంట గ్రామ పంచాయతీకి ఇల్లు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి విషయంలో ముందడుగు వేసి పేదలకు ఇల్లు ఇవ్వాలి అనే ధృవ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం పేదలకు గమనించి వాటిని గృహ నిర్మాణం చేపట్టడం కోసం గతంలో శాంక్షన్ చేసిన వారి నిమిత్తమే లబ్ధిదారుకు నేరుగా వారి అకౌంట్లో పడటం కోసం ప్రభుత్వం ఈ యొక్క 5 లక్షల రూపాయల స్కీమును వెచ్చించింది. అదేవిధంగా లబ్ధిదారులు కూడా గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు మా గ్రామ పంచాయతీకి ఏ ఒక్క హామీ కూడా ఇవ్వని గత ప్రభుత్వంలో కొంతమంది కావాలని బిల్లు మీకు రాదు అని చెప్పారు. కానీ దీనికి దృష్టి పెట్టుకొని ప్రభుత్వ రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం వారి అనుసారంగా డాక్టర్ గౌరవ రామచంద్ర నాయక్ గారి చొరవతోటి ఏదైతే ఇప్పుడు ఇందిరమ్మ బిల్లు ఎవరైతే కట్టుకున్నారో వారికి ఈరోజు మొదటి దఫాగా 1 లక్ష రూపాయలు మరి బిల్లు చెల్లించడం జరిగింది. అదేవిధంగా మా గ్రామ పంచాయతీకి రావడం అనేది మాకెంతో గొప్ప.